Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
Twenty four hours టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రైవేటు హాస్పిటల్లో వైద్యం వికటించి నిండు గర్భిణి మృతి చెందిన ఘటన జిల్లా కేంద్రంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మోతే మండలం రాఘవాపురం గ్రామానికి చెందిన మృతురాలు బయ్యా అనూష భర్త బయ్యా నాగేష్ మాట్లాడుతూ మూడోసారి గర్భం దాల్చిందని హాస్పిటల్ కి వెళ్దామని మోతే మండలం ఉప్పు సందీప్ అనే బంధువును సంప్రదించగా నకరికల్లోని ఒక స్కానింగ్ సెంటర్ కు తీసుకెళ్లి అక్కడ స్కానింగ్ చేయించగా రక్తస్రావం అవుతుందని సూర్యాపేట మండలం టేకుమట్లకు చెందిన ఒక ఆర్ఎంపీ సహాయంతో జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి గర్భిణీ కుటుంబ సభ్యులు తీసుకొచ్చారని, హాస్పిటల్లో చేర్పించి డబ్బులు తీసుకురావాలని భర్తను ఇంటికి పంపగా వచ్చేసరికి హాస్పిటల్లో వైద్యులు అబార్షన్ చేశారని, తీవ్ర రక్తస్రావం కావడంతో పరిస్థితి విషమించడంతో వెంటనే ఖమ్మంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ మృతి చెందిందన్నారు. ఈ విషయం తెలిసి హాస్పిటల్స్ యాజమాన్యం ఆర్ఎంపీలు రాత్రి హాస్పిటల్ సామాగ్రి తరలించి బోర్డు తీసేసి పరారయ్యారని, పైగా ఇరవై ఐదు లక్షలు ఇచ్చారని తనపై ఆరోపిస్తున్నారని మృతురాలి భర్త ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొంచెం ఆమెకి ఆరోగ్యం ప్రాబ్లం ఉంది, బ్లీడింగ్ అవుతుందని మాకు హాస్పిటల్ తెలియకపోతే ఆడ చంటి అనే అబ్బాయి ఉండు, ఆయన వాళ్ళ మేనమామ కొడుకు. అయితే ఆయనకు ఫోన్ చేస్తే నాకు తెలిసిన డాక్టర్ ఉండు, రారి చూపెడదాం అన్నాడు. అయితే ఆంచి నకిరేకల్ తీసుకుపోయిండు. ఆడేదో స్కానింగ్ తీద్దాం చూపెడదామని చూపెట్టిండు. చూపెడితే పిండం కొద్దిగా కిందికి ఉంది మళ్ళీ అని చెప్పేసిండు. చెప్పేసి సూర్యాపేటలో మంచి డాక్టర్ ఉంటే ఆడికి తీసుకుపోదాం అని సూర్యాపేట బండి అని మమ్మల్ని బస్సు ఎక్కించిండు. ఆయన వెనక మళ్ళీ బండి వేసుకొని వచ్చిండు. సూర్యాపేటకు రాగానే మేము మంచి హాస్పిటల్కి తీసుకుపోతాం అంటే డబ్బులు నా కాడ లేవు. డబ్బులు లేకపోతే మేము ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొని వత్తని ఇంటికి వచ్చిన. మా అత్తని వాళ్ళ చంటి చంటి అబ్బాయిని మళ్ళీ ఆయన ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళ ముగ్గురు మా ఆవిడ కాడ ఉండరు. ఉండి మరి మంచి హాస్పిటల్కి తీసుకుపోరు అని చెప్పి నేను ఇంటికి వెళ్ళి వచ్చిన. ఇంక వాళ్ళు ఎటు తీసుకుపోయారో ఏ హాస్పిటల్కి తీసుకుపోయారో తీసుకుపోయారు. నేను పోయి మళ్ళీ బ బస్ స్టాండ్లో దిగి ఫోన్ చేసిన, ఏ హాస్పిటల్కి పోయారు ఫోన్ చేస్తే ఏం మరి హాస్పిటల్ పేరు నాకు తెలియదు అని మా ఆవిడ చెప్పింది. చెప్తే మరి నీ హాస్పిటల్ పేరు తెలియకపోతే మరి నేను ఎట్లా ఎవరిని కనుక్కోవాలంటే వాళ్ళ నెంబర్ చెప్పింది, ఆర్ఎంపీ నెంబరు. చెప్తే హాస్పిటల్ పేరు ఏం పేరు అన్న అంటే నీకు తెలియదు కానీ ఆటో ఆయనకి ఫోన్ అంటే ఆటో ఆయనకి ఇచ్చిన. ఆటో ఆయనతో మాట్లాడి తీసుకుపోయి నన్ను ఆడ దింపి దింపి ఇగో ఇదే హాస్పిటల్ అని చెప్పింది నన్ను. చెప్పితే సర్లే అని నేను లోపలికి పోయినా. ఏడు అయింది, సాయంత్రం ఏడు అయింది. లోపలికి పోతారుగా కొద్దిగా ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పడుతుంటే మా వచ్చారు. అలా నేను పోతాక మా అత్త పక్కనే ఉంది. ఆమె కొద్దిగా అబ్బా మా అమ్మ అంటుంది. నేను నేను పోయినాక లోపలికి తీసుకుపోయి రూమ్లోకి తీసుకుపోయి మరి ఏం చేసారో ఏం కథ, రెండు గంటలు మూడు గంటల పాటు ఆడనే ఉంచారు. అమ్మ అయ్యా అబ్బా అయ్యా అని ఇబ్బంది పడుతుంది. ఏమైంది అసలు, ఏంది ఏంది ఏమైంది అది ఇది అనగానే నేను ఫోన్ చేసి చంటిని అడిగిన, ఏంది అసలు ఏంది ఎంత ఇబ్బంది పడుతుంది అది ఇది అని అడిగితే మళ్ళీ వాళ్ళ వాళ్ళే ఆయన ఆయనే ఆయన దాంట్లోకి ఇంకొక ఆయన ఆర్ఎంపీ దాంట్లోకి వీళ్ళు ముగ్గురు కలిసి అంబులెన్స్ వీళ్ళందరూ పిలిపించారు. పిలిపించి ఆ నైటు అంబులెన్స్లో ఎక్కించారు. ఎక్కించి మళ్ళీ ఖమ్మం తీసుకుపోయారు. ఖమ్మం తీసుకు అప్పటికే ఏదేదో చేస్తుంది, అటు ఇటు చేస్తుంది. ఖమ్మం మంచి హాస్పిటల్కి తీసుకుపోదాం, ఏం కాదు పర్వాలేదు, నువ్వేం భయపడకు అది ఇది అని చెప్పారు. సర్లే అని హాస్పిటల్కి తీసుకుపోతున్నాం. ఒక పది నిమిషాలు అర్ధ గంట ఉండగానే వాళ్ళు మాకేం చెప్పలే, చచ్చిపోయింది తీసుకుపోయి అని వాళ్ళు అన్నారు. నాకు అప్పటికి అయోమయమైంది. మళ్ళీ వాళ్ళు అంబులెన్స్లో ఎక్కించారు. కథం ఇక వాళ్ళు నాకు అవుపని అవుపలే. అంబులెన్స్ ఎక్కాగానే నేను వచ్చి అదే అంబులెన్స్ నేను అడ్డం పడిపోయినా. ఇంటికి వచ్చి ఇంటికాడ వేసారు. ఎవరి చక్కన వాళ్ళు పోయారు. నా పిల్లల పరిస్థితి మళ్ళీ పోయినాక నేను ఆరోగ్యం బాగాలేక అడ్డం పడిపోయినా. నిన్న మంగళవారం రోజు నాలుగో రోజు మళ్ళా డబ్బులు తీసుకున్నాం, అది తీసుకుర్రు ఇది తీసుకుర్రు అని ఏదో ఛానల్ రాశారు. అసలు ఏంది డబ్బులు తీసుకునేది ఎవరు, అసలు ఆ సంగతి ఏంది అనేది తెలవాలని మళ్ళీ నిన్న మేము పోలీస్ కంప్లైంట్ కాడికి పోయినాం. ఆ సారు బిఎన్ఆర్ సార్ వస్తే ఆయన కూడా ఆయన కంప్లైంట్ ఆయన కూడా రాసుకుంటూ పోయిండు. ఎటు చేసిన పిల్లలకి న్యాయం జరగాలన్న మీ ద్వారా మీ మీ మీడియా వల్ల మాకు న్యాయం జరగాలి. మా పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి నన్ను అన్యాయం చేశారు. వాళ్ళ డాక్టర్లన్నీ నమ్మినందుకు నాకు మోసం అయింది. అది చెప్తాను.